ఇది భీమ్గల్ మండలం, మెండోరా గ్రామము, నిజామాబాద్ డిస్టిక్, రేణుకా ఎల్లమ్మ మందిరము. ఇది గౌడ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ సేవలు జరుగుతాయి. ఆ ఉత్సవాలు కూడా జరుగుతాయి. ఇక్కడ మొత్తం గౌడ కులస్తులందరూ ఇక్కడ ఆరాధ్య దైవము అయినటువంటి రేణుక ఎల్లమ్మను పూజిస్తారు. భీమ్గల్ నుండి కోన సముందర్ కమ్మర్పల్లి వెళ్ళే దారిలో ఈ మందిరం ఉంటది. చాలా ఆహ్లాదకర మంచి పచ్చని వాతావరణంలో, చుట్టుపక్కల చెట్లు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో దేవుణ్ణి నిలిపారు ఇక్కడ. మినిమం ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరిపి. ఆ ఇక్కడ చుట్టుపక్కల గ్రా చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఈత కళ్ళు, తాటి కళ్ళు అన్నీ అవైలబుల్ ఉంటాయి. చాలా మంచి ప్లేసు. విజిటర్స్ వచ్చే పోయే వాళ్ళు ఎక్కువ ఇక్కడ బండ్లు ఆపి, వెహికల్స్ ఆపి ఇక్కడ కొద్దిగా రెస్ట్ చేసి నీడ కూర్చొని వాటర్ తాగి కొద్దిగా టైం పాస్ చేసి వెళ్తారు. మంచి వాతావరణం. వంటలు చేసుకోవడానికి రూము, అక్కడ రేకుల షెడ్డు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ రోడ్డుకు. ఆ మందిరం కూడా చాలా మంచిగా ఉంది. ఆ వాతావరణం చాలా బాగుంది.